నేను ఆర్థిక మంత్రిగా ఉన్నాడు. నూట పది కులాలు నూట ఇరవై కులాలు ఉంటే అనేక కులాలకి పాప ఇప్పటిదాకా వాళ్ళకు ఎమ్మెల్యేలు కాలేదు, ఎంపీలు కాలేదు, వాళ్ళు గుర్తించిన పాపన పోతలేరు, వాళ్ళకు కుల సర్టిఫికేట్లు లేవని చెప్పి నన్ను ఎవరు కోరలే. నేనే ఒక నలభై రోజుల పాటు ఫార్టీ డేస్ ఫార్టీ డేస్ యావత్ తెలంగాణ అన్ని కుల సంఘాల నాయకులతో బాజాప్తా అసెంబ్లీలో మీటింగ్లు పెట్టి, నేనే వాళ్ళకు భోజనాలు పెట్టి, నేనే మీకు లీడర్ని, మీ సమస్యల పరిష్కారం కోసం ఉన్న బిడ్డనని చెప్పిన నేను నేను నలభై రోజుల పాటు ఆ పనిచేసిన. నలభై రోజుల పాటు అన్ని సమస్యలు తెలుసుకున్న తర్వాత నేను ఒక బీసీ కాన్క్లేవ్ అని చెప్పి బీసీ పార్లమెంట్ సభ్యులను, బీసీ శాసనసభ్యులను, బీసీ శాసన మండలి సభ్యులను, ఆనాడు మా స్పీకర్గా ఉన్న మధుసూదనాచారి గారిని, ఆనాడు కౌన్సిల్ చైర్మన్ ఉన్నటువంటి స్వామి గౌడ్ గారిని, మంత్రులందరితో ఒక మీటింగ్ పెట్టినా. మూడు రోజుల పాటు పెట్టాను నేను. ఈ నోరు లేని వాళ్లకు మన దిక్కు కావాలి. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కేవలం భౌగోళికమైనది కాదు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఇగో ఈ జాతులకు స్వేచ్ఛ కావాలి, ఈ జాతులకి ఫలితం అందాలంటే సంకల్పంతో ఉన్నది కాబట్టి మనం వీళ్ళ కోసమే చేయాలని చెప్పి మూడు రోజుల పాటు చర్చించాం మేము. దాని ఫలితమే రెండు వందల యాభై రెసిడెన్షియల్ స్కూలు ఇవాళ బీసీ రెసిడెన్షియల్ స్కూల్ వచ్చినాయి. దాని ఫలితమే ఇవాళ ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్ కూడా ఎక్కువ వచ్చినాయి. దానికి ఫలితమే ఎస్టీ రెసిడెన్షియల్ స్కూల్ వచ్చినాయి. దాని ఫలితమే డెబ్బై ఎనిమిది కులాలకు ఆత్మగౌరవ భవనాలు వచ్చినాయి. ఇక్కడ ఇక్కడ వెలమ హాస్టల్ అంటూ ఉండే, గౌడ హాస్టల్ ఉండే, పద్మశాల హాస్టల్ ఉండే, కొన్ని పెద్ద కులాలకు మాత్రమే ఉండే. అలాంటి వాళ్ళకు కూడా ఇక్కడ ఉండాలని చెప్పి, పేదవాళ్ళకు కూడా అని చెప్పి డెబ్బై ఎనిమిది కులాలకు ఆత్మగౌరవ భవనాలకి జాగలిచ్చి ఇలా జీవోలు ఇచ్చినటువంటి దాంట్లో ఈటెల రాజేంద్ర అంటూ గుర్తుపెట్టుకోండి.